Welcome to my channel Andhra kathalu.
Hello పిల్లలు, మీ అందరికీ స్వాగతం మన ఆంధ్ర కథల్లో. ఈ రోజు మనం చూడబోతున్నాం ఒక చక్కని కథ. మరిన్ని వినోదమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని కొట్టండి. Let's begin the story. ఒక చిన్న పల్లెటూరులో అన్విత, రామ్ అనే ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు దినసరి కూలీలుగా పనిచేసేవాళ్ళు. అంతగా సంపద లేకపోయినా పిల్లలు పాఠశాలకు వెళ్ళేవాళ్ళు. ఒకరోజు అన్విత వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చి, అన్విత, నాన్న, ఈ పుట్టినరోజుకి నాకు పుస్తకాలు కొనిపెట్టు. రామ్,
నాకు మాత్రం కొత్త ఇయర్ ఫోన్స్ కావాలి అమ్మా.
తల్లి ముసలి పడుతూ, ఒకటే కొనగలుగుతాను పిల్లలు, ఎవరికి కావాలో చెప్పండి. పాఠశాలలో టీచర్ చెప్పిన మాటలు. రేపు స్కూల్లో ఒక కార్యక్రమం ఉంది. టీచర్ పిల్లలందరికీ ఒక మాట చెప్పారు.
ఈ ప్రపంచంలో గొప్పవాడు ఎవరో తెలుసా పిల్లలు? తాను కోరుకున్నదే కాకుండా ఇతరుల అవసరాన్ని ముందుగా చూసేవారు.
అన్విత చెంత గమనిస్తూ, గొప్పవాడు అంటే తనకంటే ఇతరుల కోసం త్యాగం చేసేవాడా? ఆ తరువాత ఇద్దరు పిల్లలు ఇంటికి తిరిగి వచ్చి ఇంట్లో తల్లికి ప్రశ్న వేశారు. అమ్మా, నువ్వు నా కోసం ఎంత త్యాగం చేస్తావు కదా, రామన్నకి ఇచ్చే అమ్మా, నాకు పుస్తకాలు తర్వాత ఇంకెప్పుడైనా కొనుక్కుందాం. రామ్ ఆశ్చర్యంగా చూస్తూ,
అమ్మా వద్దు, నాకు ఇయర్ ఫోన్స్ అక్కర్లేదు, అన్వితకి పుస్తకాలు కొనిపెట్టమ్మా.
నిజమైన ప్రేమ. తల్లి కన్నీళ్లతో వారిద్దరిని చూసింది. తల్లి, మీ ఇద్దరు నాకు ప్రపంచంలోనే గొప్ప పిల్లలు. ఈ కథలో పాఠం ఏంటంటే, ఇతరుల కోసం త్యాగం చేయగల మనసే నిజమైన గొప్పదనం. ఈ కథలో ఆ ఇద్దరి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల
తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకొని, ఒకరి కష్టాన్ని అర్థం చేసుకొని ఆ ఇద్దరు పిల్లలు త్యాగం చేయడానికి సిద్ధం పడ్డారు. అలాగే మన లైఫ్లో కూడా మన అమ్మా నాన్నలే కాదు, అందరి కష్టాల్ని, ఎదుటి వాళ్ళ కష్టాన్ని మనం కూడా గ్రహించి నడుచుకోవాలి పిల్లలు. అలాగే మనం కూడా మన కోసమే కాకుండా యువతల వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి. ఈ కథలో నీతది. Thanks for watching పిల్లలు.